ఈ కారణాలు ఖచ్చితంగా దేశంలో ఉన్నాయా? ఉంటే వాటిల్ని పరిష్కరించడానికి ఈ ప్రత్యేకమైన బోర్డు ఏర్పాటే అవసరమా?
అందరికీ నమస్కారం. పార్థసారథి గారు, మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా హిందూ సమాజం తరపు. ఎందుకంటే ఒక మంచి సబ్జెక్టు మీరు ఉన్నదా అని అడుగుతున్నారు, కానీ ఇది శతాబ్దాలుగా ఉన్నటువంటి కోరిక. ఇది ఉన్నదే, ఉన్నది, ఇవాళ కొత్తగా వచ్చిందేం కాదు. సనాతన ధర్మము, దీన్ని సంబంధించినటువంటి దేవాలయ వ్యవస్థ, ఆ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు, దేవాలయ వ్యవస్థగా ఆధారపడినటువంటి హిందూ జీవన శైలి, లేదా దేశ అభివృద్ధికి సంబంధించినటువంటి ఈ సనాతన ధర్మం తాలూకా పాత్ర, ఇవన్నీ చర్చనీయ అంశాలు.
ఆడియోలోనే
ఇవాళ నేను సోదరి లక్ష్మి గారు మంచి ప్రశ్నలనే లేవదీశారు, మంచి అంశాలనే ప్రస్తావించారు. ఎస్, నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ప్రపంచం మొత్తం చూసింది. అదొక మంచి పరిణామం. ఎందుకనేసి అంటే ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, అంటే వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కాకుండా ఏదైతే ఈ చిత్రసీమకు సంబంధించినటువంటి అగ్ర హీరోగా ప్రపంచంలోనే ఫాలోయింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన మాట్లాడినటువంటి సందర్భం కూడా, ఏదైతే పవిత్రమైనటువంటి తిరుమల లడ్డు అపవిత్రమైంది అన్నటువంటి కాంటెక్స్ట్ లో వచ్చినటువంటి చర్చ, ఆ సందర్భంగా వచ్చినటువంటి చర్చలో వారి స్పందన ఇది అభినందనీయం. ఇంకా చెప్పాలి అనేసి అంటే ఒక రాజకీయ నాయకుడు, నేను జన్మతః కాషాయ కండువా కప్పుకొని రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి వాడిని విద్యార్థి దశ నుండి, ఊహ అందినప్పటి నుండి నేను కూడా అంత సాహసం చేయడానికి, అంత ఖరాఖండిగా మాట్లాడడానికి సాహసం చేయగలను అన్నటువంటి ఆలోచన లేదు. ఎందుకనేసి అంటే రాజకీయ క్షేత్రంలో ఉన్నాను, నాకు ఒక పరివార సంస్థలు ఉన్నాయి, వాళ్ళు మాట్లాడతారులే, నేను మాట్లాడితే ఎందుకనేసి అంటే దిక్కుమాలినటువంటి బాధ, లౌకిక రాజ్యము, లౌకిక దేశము, ముందు లేనటువంటివన్నీ చేర్చి ఉన్నటువంటి రాజ్యాంగానికి అనుగుణంగా పరిపాలన కొనసాగిస్తున్నటువంటి ఒక పార్టీకి ప్రతినిధిగా బహుశా నాకు ఆ స్వాతంత్రం రాలా, నాకు ఆ స్వాతంత్రం లేదు. కానీ ఒక అవకాశం దొరికినటువంటి సందర్భాన్ని ఉపయోగించుకొని మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారి తాలూకా ఆలోచన ఏదైతే ఉందో యావత్ హిందూ సమాజం నిజంగా చెప్పుకోవాలని అంటే ఆయనకి రుణపడి ఉంది, కృతజ్ఞతలు తెలియజేసింది.
అదే సందర్భంలో సనాతన ధర్మానికి సంబంధించి చర్చనీయమైనటువంటి అన్య మతాలకు సంబంధించినటువంటి అంశాలు ఇవాళ దేవాదాయ వ్యవస్థలో ఉద్యోగుల రూపేణా లేదా ధర్మకర్తల రూపేణా ఒక అన్య మతస్థుడు వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ అదే అన్య మతాలకు సంబంధించినటువంటి ప్రార్థనా స్థలాల్లోకి, నేను చెప్పేది బోర్డుల్లో కాదు, ప్రార్థనా స్థలాల్లోకి నాబోటి సాధారణమైనటువంటి హిందూ ప్రవేశించడానికి కూడా అవకాశం లేనటువంటి సందర్భాన్ని చెప్తున్నాను. ఇది లౌకికమా అనే ప్రశ్న ఇవాళ. ఇది లౌకికవాదం. రూలు అందరికీ ఒకేలాగా ఉండాలి. Rule is rule, rule for all. అంటే నువ్వు మైనారిటీ మతం సంబంధించిన వాడు అయితే నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చా, ఏదైనా చేయొచ్చా? హిందూ దేవాలయాల్లో పూజకు సంబంధించిన అంశాలు ఏం పెట్టాలి, ఏం చేయాలి అన్నటువంటి ఆలోచన ఒక హిందువుగా నా వ్యాపారస్తుడికి, ఒక హిందూ వ్యాపారస్తుడికి తెలుస్తుందా? లేదా భక్తి శ్రద్ధలతో అమ్మడం అనే అంశం ఒక హిందూ వ్యాపారస్తుడు తెలుస్తుందా? లేకపోతే ఒక అన్యమత వ్యాపారస్తుడు